Hello friends, welcome to Logical Mind Education. Telangana TET మరియు DSCకి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మరియు అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మా ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆన్లైన్ క్లాసెస్ని కూడా మన ఛానల్లో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్నారో టీచర్ ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయగలరని కోరుతున్నాను. సో రీసెంట్గా వచ్చిన ఎన్ఐఓఎస్ ఒక జడ్జిమెంట్ గురించి, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, అసలు ఏమొచ్చింది ఆ జడ్జిమెంట్లో, అసలు NIOS D.ED అంటే ఏంటి, దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో యాక్చువల్గా ఎన్ఐఓఎస్ అనేది కొందరు రీసెంట్గా రెండు వేల పదిహేడుకు ముందు మనకు జనరల్గా తెలుసండి, ఎన్సిటిఈ అనేది టీచర్స్కి సంబంధించిన ప్రతి క్వాలిఫికేషన్ను నిర్ణయించే అధికారాన్ని కలిగి ఉంటుంది. So National Council for Teacher Education అని చెప్పేసి అంటాం. సో వాళ్ళకు సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ని ఎవరు ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుందంటే ఎన్సిటిఈ ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. అయితే రెండు వేల పదిహేడులో ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందండి. ఏంటంటే ఎవరైతే ఆల్రెడీ ఇన్ సర్వీస్ టీచర్స్ ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళు మినిమం క్వాలిఫికేషన్ని అక్వైర్ చేయాల్సి ఉంటుంది రెండు వేల పంతొమ్మిది ఫస్ట్ ఏప్రిల్ వరకు అని చెప్పేసి అయితే ఒక నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో దాని ప్రకారంగా మనకు ఎవరైతే ఆల్రెడీ ఇన్ సర్వీస్ టీచర్స్ గవర్నమెంట్లో కానీ ఎయిడెడ్లో కానీ ప్రైవేట్ టీచర్స్ కానీ ఎవరైతే వాళ్ళు ఉన్నారో ఖచ్చితంగా కూడా మినిమం క్వాలిఫికేషన్, ఆ జాబ్కి సంబంధించిన మినిమం క్వాలిఫికేషన్ పొందాల్సి ఉంటుందని చెప్పేసి సో నోటిఫికేషన్ ఇచ్చారు. మనకు తెలుసు, మనకు ప్రైమరీ టీచర్స్ అవ్వాలంటే మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసి మనకు డిఎడ్ చేయాల్సి ఉంటుంది. టూ ఇయర్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ ఏదైతే ఉంటుందో, teacher and elementary education course ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి కోర్సును అయితే కంప్లీట్ చేయాలి. ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్కలాగా పేరుతో పిలుస్తారు. మన దగ్గర మనం డిఎడ్ లేదా డిఎల్ఈడి అని చెప్పేసి అయితే అంటున్నాం. సో వేరే స్టేట్స్లో వచ్చేసి వేరే పేరుతో కూడా పిలవచ్చు. అయితే కామన్గా ప్రతి స్టేట్లో కూడా ఈ టూ ఇయర్స్ కోర్స్ అయితే కంపల్సరీగా చేయవలసి ఉంటుంది. అయితే రెండు వేల పదిహేడులో ఏం జరిగిందంటే ఆల్రెడీ చాలామంది టీచర్స్ వర్క్ చేస్తున్నారు. ఏంటి, ఈ మినిమం క్వాలిఫికేషన్ లేకున్నప్పటికి కూడా టీచర్స్గా వర్క్ చేస్తున్నారు. సో అలాంటి వారి కోసం ఏం చేశారు అంటే ఒక స్వయం అనే పోర్టల్లో ఎన్ఐఓఎస్ ద్వారా ఒక కొత్తగా ఎయిటీన్ మంత్స్ కోర్స్ని లాంచ్ చేయడం జరిగింది. సో దీన్నే మనం ఓపెన్ డిఎడ్గా చెప్పుకున్నాం. మనం జనరల్గా ఓపెన్ డిఎడ్ ఎక్కడగా లేదండి. సో అయితే ఈ ఎయిటీన్ మంత్స్ ఎందుకోసం వాళ్ళకు ఇంక్లూడ్ చేశారు అంటే ఆల్రెడీ ఇన్ సర్వీస్ టీచర్స్ ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా వాళ్ళు దీన్ని కంప్లీట్ చేయాలి. చేయకపోతే రెండు వేల పంతొమ్మిది తర్వాత వాళ్ళు ఏదైతే జాబ్ చేస్తున్నారో అది కోల్పోవడం జరుగుతుంది, వాళ్ళకు క్వాలిఫికేషన్ అనేది ఉండదు. సో ఖచ్చితంగా కూడా రెండు వేల పంతొమ్మిది వరకు దీన్ని అయితే కంప్లీట్ చేయవలసి ఉంటుందన్నమాట. అయితే దీన్ని ఆసరాగా చేసుకొని చాలామంది ఎన్ఐఓఎస్లో డిఎడ్ని కంప్లీట్ చేశారు, ఎయిటీన్ మంత్స్ కోర్స్ని. అయితే ఇక్కడ ఒక చిన్న లిటిగేషన్ ఏంటంటే మనకు ఈ చిన్న లిటిగేషన్ ఏంటంటే మనకు చాలా స్టేట్స్లో మరి ఎన్ఐఓఎస్ చేసిన వాళ్ళకి కొత్తగా జాబ్లో జాయిన్ అవ్వడానికి ఎవరైతే అప్లికేషన్స్ తీసుకుంటామో దాంట్లో వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఇవ్వాలా లేదనే కన్ఫ్యూజన్ అయితే చాలా వరకు ఉంది. సో కొన్ని కోర్ట్స్ ఎక్కడైతే స్టేట్ హై కోర్ట్స్ ఏవైతే ఉంటాయో సో ఏమని చెప్పాయంటే సో ఎస్ వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వాలని చెప్పేసి అయితే అన్నారు. సో దాని మీద కొందరు కేసు వేయడం జరిగింది. దాని మీద వాళ్ళు కోర్టు కేసెస్లో కూడా వాళ్ళు ఏం చెప్పారంటే ఎలిజిబిలిటీ ఇవ్వమనే చెప్పారు. అయితే దీంట్లో ఒక లిటిగేషన్ ఏంటి అంటే ఆల్రెడీ ఈ కోర్సును లాంచ్ చేయడం ఎందుకోసం ఆల్రెడీ ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళు మినిమం క్వాలిఫికేషన్ అక్వైర్ చేయడానికి కోర్సును లాంచ్ చేయడం జరిగింది. సో విత్ ఇన్ టైం పీరియడ్లో. అయితే మరి కొత్తగా ఎవరైతే రిక్రూట్ అవ్వబోతున్నారో వాళ్ళకు సంబంధించి దీంట్లో క్లారిఫికేషన్ అయితే లేదు. అంటే మరి ఎన్సిటిఈ ఏం చెప్పాలి, ఈ కొత్తగా కోర్స్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కొత్తగా న్యూ టీచర్స్గా రిక్రూట్ అవ్వడానికి కూడా ఈ కోర్స్ ఎలిజిబిలిటీ అవుతుంది అని చెప్పేసి అయితే చెప్పాలి. సో ఏదైతే మనకు అలా కొత్తగా ఈ ఎన్ఐఓఎస్ ద్వారా డిఎడ్ చేసిన వారు కూడా ఎలిజిబుల్ అని చెప్పడం అనేది ఎన్సిటిఈ చేయలేదు. సో దీని ద్వారా ఏమవుతుంది అంటే మనకు ఆల్రెడీ ఎవరైతే అంటే కొత్తగా ఇచ్చిన దాన్ని మనం ఇంక్లూడ్ చేయకపోతే పూర్వం ఏదైతే ఉంటుందో అంటే రెండు వేల పన్నెండులో మనకు సర్వీస్ రూల్స్ ఇవ్వడం జరిగింది కదా. సో ఆ సర్వీస్ రూల్స్లో ఏదైతే ఉందో మినిమం క్వాలిఫికేషన్గా టూ ఇయర్స్ డిఎడ్ని ఏదైతే ఉంటుందో దాన్ని బేసిక్గా తీసుకున్నారు. సో దాని ద్వారా మనం పోల్చుకుంటే ఏమవుతుందంటే ఖచ్చితంగా మినిమం క్వాలిఫికేషన్ అంటే టూ ఇయర్స్ డిఎడ్, అది కూడా ఏదైతే మనకు డైరెక్ట్గా చేసిందో ఓడిఎల్లో కాకుండా మనకు డైరెక్ట్గా చేసింది మాత్రమే మినిమం క్వాలిఫికేషన్ అనేది అవుతుంది. సో దీనికి సంబంధించి ఎవరైతే ఆల్రెడీ ఉన్న టీచర్స్కే చేశారు, కానీ మరి దీంట్లో ఉన్న ఏదైతే రిటర్న్గా కూడా ఎటువంటి ప్రూఫ్స్ అయితే లేవు, ఇలాగే ఉండాలి కోర్స్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి అయితే ఎక్కడ కూడా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే లేదు మనకు. సో దీనివల్ల ఏమవుతుందంటే రీసెంట్గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఏం చెప్పింది అంటే ఇప్పుడు మనకు దీనికి సంబంధించినది మనకు ఎన్సిటిఈ ప్యానల్ కానీ ఎవరు కానీ దీన్ని ఎక్స్పర్ట్ కమిటీ కానీ ఎటువంటిది కానీ మనకు దీన్ని తీసుకోవాలని చెప్పేసి అయితే చెప్పలేదు. సో పూర్వం ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన డీటెయిల్స్నే కరెక్ట్ అని చెప్పేసి మనకు రెండు వేల పన్నెండు సర్వీస్ రూల్స్లో ఏదైతే ఉంటుందో మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసి దాన్ని మాత్రమే కరెక్ట్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని మాత్రమే బేసిక్గా తీసుకోవాలి అని చెప్పేసి అయితే అనడం జరిగింది. దాంతో ప్రస్తుతం ఉన్న ఎన్ఐఓఎస్ చేసిన డిఎడ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఎలిజిబిలిటీ అనేది న్యూ అప్లికేషన్స్లో లేదండి. సో న్యూ టీచర్ ఎగ్జామినేషన్స్ ఏవైతే ఉంటుందో వాళ్ళకి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వలేదు సుప్రీంకోర్టు. అయితే ప్రస్తుతం ఉన్న జడ్జిమెంట్ ప్రకారం అయితే అప్లికేషన్కి అవకాశం ఇవ్వనప్పటికి కూడా ఈ జడ్జిమెంట్ మీద వాళ్ళకు ఒకటి అప్పీల్స్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. అది మాత్రం ఇవ్వడం జరిగిందండి. సో ఆల్రెడీ ఎవరైతే రీసెంట్గా ఏ హైకోర్ట్స్ అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చాయో వాటి యొక్క జడ్జిమెంట్స్ని కూడా కొట్టిపారేయడం జరిగిందనమాట. ఇది ఓవరాల్గా జరిగిన ఇన్ఫ ఇష్యూ వచ్చేసి. ఇక్కడ మనం చూసుకుంటే, there can be no doubt that N C T E as an expert body has a right to prescribe, uh, prescribe the minimum qualifications in the present case itself by notification dated twenty-third August two thousand ten and twenty-ninth July two thousand eleven N C T E has done so. So already discussed here in above, recognition order dated twenty-second September two thousand seventeen only provides a window for in-service teachers to complete their course prior to first April two thousand nineteen. So as such the said judgment does not apply to the present case. ఇక్కడ ఏం చెప్తున్నారు చూసారు కదా, ఏదైతే మనకు twenty second September two thousand సెవెంటీన్లో వచ్చింది ఓన్లీ ఇన్ సర్వీస్ టీచర్స్కి వస్తుందని చెప్పేసి అయితే ఇవ్వడం జరిగింది. That's it.